హలో అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి సండే రోజు ఆఫ్టర్నూన్ నుంచి షూట్ చేస్తున్నాను వ్లాగ్ అనేది.
నేను ఈ వీడియో కంటే ముందు అప్లోడ్ చేసిన వీడియో వచ్చేసి మండే రోజుది, కానీ ఇది సండే రోజు మధ్యాహ్నంది. అప్పటికే మేము హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చి సండే రోజు ఇంకా ఇంట్లోనైతే ఉన్నాము. మా వారు మళ్ళీ వెళ్ళి కూరగాయలు అవన్నీ అయితే తెచ్చిండు మధ్యాహ్నము. ఇక్కడ వచ్చేసి బన్నీకి ఫీవర్ ఉంది కదా లైట్గా, అది అట్లనే ఇద్దరికి జలుబు ఉంది కాబట్టి నోజల్ డ్రాప్స్ ఇద్దరికి సపరేట్ తీసుకురమ్మని చెప్పిన. అట్లనే ఇవి వచ్చేసి వైట్ కలర్ ప్యాకెట్లో కనిపిస్తున్నవి ఏంటంటే అవి నెప్లైజర్ మిషన్లో వేసి జలుబు ఉంటే పిల్లలకు ఆవిరి పట్టడానికని పెడతారు హాస్పిటల్లో. చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది. ఇది నా దగ్గర ఇంట్లో అయితే నెప్లైజర్ మిషన్ అయితే ఉంది, అందుకని తెప్పించుకున్నా, పిల్లలకి ఎక్కువైతే పట్టొచ్చు అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి నేను వంట చేద్దామని చూస్తుంటే ఊరికే ఏడుస్తున్నారు పిల్లలు, అందుకని కొంచెం 2 క్యారెట్లు కోసి అయితే ఇస్తున్న వాళ్ళకు. ఈ మెడిసిన్స్ తెచ్చిన తర్వాతనే మళ్ళీ మండే రోజు నైట్ చెవి అయితే గమనించిన బన్నిది, అప్పుడు తెలిసింది ఇన్ఫెక్షన్ అని. మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది, కొల్లాపూర్ పిల్లల హాస్పిటల్కి. అయితే ఇక్కడ వచ్చేసి సండే రోజు ఎట్లాగో కొల్లాపూర్లో సంత ఉంటే చుట్టుపక్కల ఊర్లన్నీ అయితే అక్కడికి వెళ్తాయి మార్కెట్కి. ఇంకా వారానికి ఒకసారి తెచ్చుకునే సరుకులు కూడా ఆదివారం రోజే తెచ్చుకుంటారు ఎవరైనా సరే, మేమనే కాదు. అట్లా మా వారైతే సబ్బులు ఇంట్లోకి కావాల్సినటివి, పప్పు, కందిపప్పు, ఇంట్లోకి ఏవైతే అవసరమో అవైతే సరుకులు అయితే తెచ్చిండు. అవైతే తీసి పెట్టుకుంటున్నా బాస్కెట్లో సర్దుకుందామని చెప్పేసి. కందిపప్పు అయితే ఈసారి కొంచెం తక్కువనే తెచ్చిండు. ఇది కేజీ లేదనుకుంటా, కేజీ ఉందో అర్ధ కేజీ ఉందో ఇది. ఇంకా నూనె అయితే వారానికి ఒకసారి అయితే అయిపోతుంది. ఎంత తక్కువగా వాడదాం అనుకున్నా అదైతే అయిపోతూనే ఉంటుంది వారానికి ఒకసారి. నాకు తిట్లు తిడుతూనే ఉంటాడు, వారం రోజులే వస్తుంది ఆ నూనె అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి పసుపు, జీలకర్ర ఆవాలు, అట్లనే మసాలాలు కొంచెం తక్కువ తక్కువ పొడులు ఉన్నవి పెట్టుకుంటాను కదా పైన సెల్ఫ్ దగ్గర, అవి బాక్సెస్ అయితే కడిగేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే కడుగుతున్నాను. అయితే ఈ పక్కన బౌల్లో మసాలా అనేది సర్లే ప్లెయిన్ బిర్యానీ రైస్ అన్న చేద్దాము, ఆయన చికెన్ తెచ్చినప్పుడు జస్ట్ కర్రీలా చేస్తే సరిపోతుంది అనుకున్నా, కానీ ఆయన తెచ్చేసరికి లేట్ అయిందని చెప్పేసి అన్నం అయితే వండేసిన. అందుకని ఇంకా మసాలా పొడి, అదే కారం, ఉప్పు, మసాలా దానిలో కలిపినట్టువన్నీ చికెన్ మ్యారినేట్ చేయడానికి అయితే యూజ్ చేస్తున్నా. నాకెందుకో ఇట్లా చికెన్ మ్యారినేట్ చేసి బిర్యానీకి యూజ్ చేస్తే కారం ఉప్పులు సరిగ్గా ఉడకవేమో అని అనిపిస్తుంది. అంటే దమ్కేస్తే డైరెక్ట్ దమ్కేస్తారు కదా, కర్రీ వండకుండా డైరెక్ట్ వండిన రైస్ తోటి వేసి దమ్కేస్తారు కదా, అవైతే సరిగ్గా కారం ఉప్పులు అంత టేస్ట్ మంచిగా అనిపించదు. చికెన్ కొంచెం ఇట్లా మ్యారినేట్ చేసినాక కొంచెం ఉడికించిన తర్వాత అప్పుడు రైస్ వేస్తే మంచిగా ఉంటుందేమో బిర్యానీ.
నేనైతే అట్లా ఎప్పుడు ట్రై చేయలేదు, ఎప్పుడు పులావ్ స్టైల్లోనే ట్రై చేసేదాన్ని, పులావ్ లాగా. ఇక్కడైతే బాక్సెస్ తడిగా ఉన్నవి మూతలు అన్నీ అయితే తుడిచిపెట్టుకుంటున్నాను. తర్వాత జీలకర్ర ఆవాలు అవైతే పోసి పైనకి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఉల్లిగడ్డలకు టమాటాలకు ఇంకా ఎట్లా తొక్కలు తీస్తాం కదా, అదేదో తీసిన తర్వాత కడుక్కోవచ్చు అని ముందుగానే తీసి అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను కట్ చేయట్లేదు ఇప్పుడు, డైరెక్ట్ దానిలో పెద్ద పెద్ద ముక్కలు కోసుకొని కొంచెం గ్రేవీ టైప్లో చేద్దామని ఈరోజు కర్రీ మిక్సీ అయితే పట్టుకుంటున్నాను పేస్ట్ లాగా, ఆనియన్స్ టమాటాలు. అయితే ఆనియన్స్ మిక్సీ పట్టే గిన్నె బాగానే ఉంది, కానీ టమాటాలు మిక్సీ పట్టడానికి చిన్న గిన్నె అయితే తీసుకున్నాను. అదైతే బ్లేడ్ అనేది ఖరాబ్ అయింది. దానిలో మిక్సీ పట్టడానికి టమాటాలు వేసి మిక్సీ పడుతుంటే గర్రమని అసలు రాళ్ళు ఉసుక వేస్తే ఎట్లా వస్తుంది సౌండ్, గిన్నెలు అట్లా వచ్చింది. మిక్సీ ఏమైనా పాడైందేమో అని భయం అయింది అసలు. కానీ మిక్సీ కాదు, చిన్న గిన్నెల బ్లేడ్ అయితే ఖరాబ్ అయింది. మనం చట్నీలు అవి పట్టుకుంటాం కదా చిన్న గిన్నె. ఇదిగోండి ఇక్కడైతే టమాటాలు అయితే వేస్తున్నాను. ఫస్ట్ నాకు తెలియలేదు అసలు, పడదామని చూస్తే రాలేదు. ఫస్ట్ అయితే ఆనియన్స్ పట్టిన మిక్సీకి, ఆ తర్వాత ఇట్లా పడుతుంటే అసలు కదలట్లేదు, ఏమవుతుందో అర్థం కాలేదు. చాలా సేపు పట్టిన తర్వాత ఇంకా ఖరాబ్ అయిందని చూసి జ్యూసెస్ కోసం అని ఒక జార్ ఇస్తారు కదా మనకు మిక్సీతో పాటు అన్ని గిన్నెలతో పాటు, అందులో అయితే టమాటా ప్యూరీ అయితే చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ కర్రీ అయితే వండుతున్నానండి. ఫస్ట్ ఏం లేదు, సింపుల్గా ఇప్పుడు మనం పట్టుకున్నాము ఆనియన్స్ పేస్ట్ ఉంటుంది కదా, అదైతే వేసుకున్నాను. ఇంకా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కానీ కొంచెం పెద్ద మంట మీదనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. పచ్చిమిర్చి కూడా దానిలోనే వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి కూడా అందులోనే వేసి అవి మూడు ఒకటేసారి ఫ్రై చేసిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇవి మూడు కొంచెం మగ్గనికి ఇట్లా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాను.
A few moments later.
మంచిగా అయితే ఫ్రై అవుతున్నాయి ఆనియన్ పేస్ట్, అట్లనే పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవుతున్నాయి మంచిగా అయితే. ఆనియన్స్లో ఉండే వాటర్ అంతా ఆవిరైపోయి మంచిగా ప్యాన్కి అతుక్కోకుండా పేస్ట్ లాగా మంచిగా అయితే దగ్గరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇదే ప్లేస్లో ఆనియన్స్ ఉన్నా మనం ఇట్లనే చేస్తాం కదా, కొంచెం ఫ్రై చేసినాకనే కర్రీ చేసుకుంటేనే చికెన్ కర్రీ అనేది మంచిగా ఉంటుంది కదా, అందుకనే. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. మంచిగా అయితే కలుపుకోవాలండి. అంటే ఆనియన్స్ కింద ఫ్రై అయిన ఆనియన్ పేస్ట్, ఈ కర్రీ మంచి కారం ఉప్పులు అన్నీ మిక్స్ అయిపోయేటట్లు మంచిగా అయితే కలుపుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర అయితే కట్ చేసుకుంటున్నాను. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏదైనా డిఫరెంట్ సౌండ్ వస్తే కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే మా పాప ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది మానలేదు, పాలు తాగుతూనే ఉంది. ఆమెకు పాలు ఇస్తూనే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఏమైనా డిస్టర్బెన్స్గా సౌండ్స్ వస్తే ప్లీజ్ కొంచెం ఇగ్నోర్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకో కొత్తిమీర అయిపోయిందని పుదీనాను కూడా కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను.
పుదీనా అనేది మనం పుంటుకూర ఎట్లా గిల్లుకుంటామో ముందు తలలు ఇట్లా తెంపేసి తర్వాత రివర్స్లో ఆకు గుంజితే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. నాకు ఈ మధ్యనే తెలిసింది ఇది, అందుకనే మీతో షేర్ చేసుకోవాలని అయితే చెప్తున్నాను. ఈలోగా కర్రీ అయితే ఉడికిపోయిందండి. చికెన్ కారం, ఉప్పు, మసాలా అన్నీ అయితే మంచిగా ఉడికిపోయినాయి. అయితే ఇక్కడ నేను కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, టమాటా ప్యూరీతో పాటు అది కూడా వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం కొత్తిమీర పుదీనా ఫ్లేవరు కర్రీలో ఉడికి పీసెస్తో పాటు మనకు తెలుస్తుంది తినేటప్పుడు. అయితే కర్రీలో ఉప్పు సరిపోలేదని దాంతోపాటు కొంచెం కారం కూడా వేసిన, ఎందుకంటే కారం నాకు కొంచెం చప్పగా అనిపించింది కర్రీ అనేది, నాకు కొంచెం కారంగా ఉంటేనే ఇష్టము. అట్లనే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. అది మంచిగా ఉడికిన తర్వాత బాగుంటుంది, ఎందుకంటే ఫ్లేవర్ అనేది పీసెస్తో పాటు ఉడుకుతాయి కాబట్టి మంచిగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే మంచిగా అయ్యిందండి. ఇక్కడ కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత మంచిగా అయితే కలిపి పెట్టుకొని కాసేపు మూత పెడితే ఫ్లేవర్స్ కూడా దానికి మంచిగా మంచిగా అంటుతాయి.
वाह क्या सीन है।
అంతేనండి ఇవాళకి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను త్వరలో.
अच्छा।